Hello guys, welcome back to Mee Warangal Pilla vlogs. Hope you guys doing well. చాలా డేస్ తర్వాత ట్రావెలింగ్ వీడియో అయితే తీస్తున్నాను. నేను ఇప్పుడు వరంగల్కి అయితే వచ్చేసాను అనమాట. మేము ఇంతవరకు ఎప్పుడు ఫ్యామిలీ ట్రిప్ అయితే వెళ్ళలేదన్నమాట. మేమేమో ఉదంపూర్లో ఉంటాము. అన్నయ్య వాళ్ళైనా చెల్లె వాళ్ళైతే అప్పుడప్పుడు వాళ్ళు కలిసి వెళ్తారు. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు. సో ఇంకా ఇవాళ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఫస్ట్ మేము వచ్చేసింది గట్టమైసమ్మ టెంపుల్కి. మీ అందరికీ తెలుసు, మేడారం వెళ్తున్నామంటే ఫస్ట్ మనం గట్టమైసమ్మ దర్శనం చేసుకున్నాక మాత్రమే మనం మేడారంకి అయితే వెళ్తాము. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట. అమ్మవారికి ఇంకా మొక్కులు చెల్లిస్తున్నాము. పోయి అమ్మవారి దర్శనం అయిపోయింది. ఫస్ట్ అయితే మేము మల్లూరి మంగపేటకి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే అది చాలా లాంగ్ జర్నీ. సో వచ్చేటప్పుడు ఇవన్నీ చూసుకొని వద్దామని. వచ్చే దారిలో మేడారం అండ్ బాగోతా వాటర్ ఫాల్స్ చూసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతామన్నమాట. మొత్తానికి మల్లూరి మంగపేటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. అక్కడ కార్ పార్క్ చేసి ఇంకా దేవుని దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఈ గుడి చాలా ప్రత్యేకమైనదన్నమాట. ఎందుకంటే లక్ష్మీనరసింహస్వామి విగ్రహం అనేది మానవ శరీరం లాగా ఉంటుందంట. ముట్టుకుంటే చాలా మెత్తగా ఉంటుందంట. ఎవరైనా పిల్లలు లేని వారు ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకుంటే మనకి నాభి చందనం అని ఇస్తారనమాట. ఆ ద్రవ్యం తీసుకుంటే కంపల్సరీ పిల్లలు అయితే పుడతారు. చాలా పవర్ఫుల్ లక్ష్మీ నరసింహస్వామి అనమాట. ఇంకా మొత్తానికి మేము లోపలికైతే వచ్చేసాము దర్శనం చేసుకోవడానికి. ముందుంది కదా, అక్కడికి వెళ్ళి రైట్ సైడ్లో కూడా ఇంకా మొక్కులు చెల్లించుకోవచ్చు. కొబ్బరికాయ కొట్టాలనుకుంటే కొట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇంకా ఇక్కడ మేము దర్శనం చేసుకుంటున్నాము. మెల్లగా మనము పైకి అయితే వెళ్ళాలన్నమాట. అక్కడ మెట్ల మార్గం కనిపిస్తుంది కదా, ఆ పైకి ఎక్కుకుంటూ వెళ్తే పైన లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఇది 4000 సంవత్సరాల క్రితం వెలిసాడంట. ఇది స్వయంభూ విగ్రహం అన్నమాట. చాలా పవిత్రమైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇది. ఇక్కడ చూడండి లొకేషన్ అయితే ఎంత బాగుందో. మొత్తం చుట్టూ ఫారెస్ట్ అన్నమాట. వర్షం పడి పడి ఉందనుకుంటా, ఎంత బాగా అనిపిస్తుందో. వెదర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేము మొత్తానికి పైకి అయితే వచ్చేసామన్నమాట దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా విగ్రహం ఇలా ఉంటుంది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇంకా మేము దర్శనం చేసుకొని కిందికైతే వెళ్తున్నాము. ఇక్కడ మనకి చింతామణి జలపాతం కూడా ఉందంట. పదండి వెళ్దాం.
మనం మొత్తానికి నడుచుకుంటూ చింతామణి జలపాతం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చాలా పవిత్రమైన నీళ్ళంట. ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా ఈ వాటర్ తాగితే క్యూర్ అయిపోతుందంట. చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి వాటర్ అయితే. ఇంకా మేము అందరం తాగేసి వాటర్ బాటిల్లో కూడా ఇంటికైతే తీసుకెళ్ళాము. మేము ఇప్పుడు వెళ్తున్నాం వాటర్ ఫాల్స్కి. బాగోతా వాటర్ ఫాల్స్ ఉంది కదా, సో ఇంకా అక్కడికైతే మొత్తానికి రీచ్ అయిపోతున్నాము. వెదర్ అయితే ఎంత బాగుందో, నాకైతే మస్తు నచ్చింది. ఇంకా మొత్తానికి మేమైతే వచ్చేసాము బాగోతా వాటర్ ఫాల్స్ దగ్గరికి. ఒక 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది, మనం వాక్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎందుకంటే వాటర్ ఫాల్స్ ఎప్పుడైనా కొండలలోనే ఉంటాయి కదా, సో ఇంకా మనం నడుచుకుంటూ వెళ్తున్నాము. వచ్చేసేయండి మీరు కూడా. అదిగో చూసేయండి, ఇదే బాగోతా వాటర్ ఫాల్స్ అనమాట. వాజేడు కూడా అంటారు దీన్ని. ఇంకా వాటర్ ఫాల్స్లో మంచిగా ఎంజాయ్ చేసి ఇంకా మేము రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఆకలేస్తుంది. మేము ఇంటి దగ్గర నుంచే లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చేసామన్నమాట. ఎందుకంటే మేము, అన్నయ్య వాళ్ళు, మా చెల్లె వాళ్ళు, ఒక 15, మా పిన్ని, మా అమ్ములు వెనుక వస్తున్నారు కదా వాళ్ళిద్దరు, మేమందరం కలిసి వచ్చేసాము కదా. సో ఇంకా లెమన్ రైస్ అయితే మేము ప్రిపేర్ చేసుకొని వచ్చేసాము. ఇంకా మా వదిన అందరికీ పెట్టిస్తుంది అనమాట. మేమందరము మంచిగా తింటున్నాము. ఇంకా అందరం కలిసి తినేసాక ఇంకా మేము మేడారం కూడా వెళ్ళాలి. మేము మార్నింగ్ 7కి అట్లా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎందుకంటే లాంగ్ జర్నీ కదా, ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి ఇంకా మార్నింగే మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా మొత్తానికి మనము వచ్చేసాము మేడారంకి. కాకపోతే ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంది, జనాలు ఎవరు లేరు. మామూలుగా మేడారం జాతర వస్తే అసలు టెంపుల్ ఎక్కడుంది, ఏది ఎక్కడున్నారు అసలు ఏమీ కనిపించదు, మొత్తం కన్ఫ్యూజ్ అయితే అవుతుంది. ఇలా జాతర లేనప్పుడు నార్మల్ టైంలో ఎప్పుడు రాలేదన్నమాట. ఇంకా మా పెద్దోడు పడుకుంటే మా అన్నయ్య ఎత్తుకొని వస్తున్నాడు. చూడండి ఎంత కష్టపడుతూ తీసుకొచ్చాడో. లోపల మామూలుగా జాతర అప్పుడు ఎంత రష్ ఉంటారో అసలు ఎవరు ఎక్కడున్నారో కనిపించరు, దేవతలు ఎక్కడున్నారో కూడా కనిపించరు, మొత్తం ఇంత రష్ ఉంటుంది. కానీ ఇప్పుడు చూడండి ప్రశాంతంగా ఉంది. ఇదంతా లైన్లో మనం తిరిగి తిరిగి అమ్మవారి దర్శనానికి వస్తాము. కొన్ని అవర్స్ అయితే పడుతుంది. ఇప్పుడంటే అన్ సీజన్ కాబట్టి ఎవరు లేరనమాట. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా అయింది. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.